హలో,
దేనికి పర్మిషన్ సార్? దేనికి పర్మిషన్?
ఆ, ఈ మీరు డబ్ల్యూఎంఈ చర్చ్ ఉంటుంది పక్కన, వచ్చేయండి అక్కడికి, అక్కడి నుంచి వెళ్తాం.
మీరు ఎంతసేపు నుండి ఇక్కడ మేము ప్రార్థన చేస్తున్నాం, అసమాన ఫోన్ చేస్తున్నా, ర్యాలీ అంటున్నారు.
ఎంఈ చర్చ్ రోడ్డు మీద ఉంటుంది.
ర్యాలీ అనకుండా మీరు ర్యాలీ అంటున్నారు.
ఉమ్.
మీరు మేము ర్యాలీ అనే పర్మిషన్ పెట్టలే, మీరు ర్యాలీ అంటున్నారేంటి? ఆ. వచ్చిన వాళ్ళు అందరూ వస్తారు, మామూలుగా వస్తారు. దానికి ఏముంది? ర్యాలీ ధర్నా చేయడం, మేము అరుపులేం చేయమండి. అంటే మీరు మా మీద దాడి చేసిన తర్వాత కూడా మేము పోలీస్ స్టేషన్ రావద్దంటే ఎలాగండి మీరు? మరి మీరు అనేది అలాగే ఉంది. మేము ఎవరిని రావద్దని చెప్పాలి? ఇక్కడ రెండు వందల మంది వస్తామన్నారు, వద్దని చెప్పి వంద మంది వచ్చారు. ఇప్పుడు మీరు ఎవరిని రావద్దని చెప్పాలి చెప్పండి. మీరు నాలుగు పేర్లు చెప్పండి, పోనీ వాళ్ళే వస్తారు. లేదా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళిపోమంటే ఇక్కడ నేరుగా వెళ్ళిపోతాం. మరి మీరు తీసుకురంటే నేను ఒక మాట చెప్తున్నాను సార్, మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళిపోమంటారా, మేము ఇక్కడ వచ్చిన రమ్మంటారు చెప్పండి చాలు. ఆ.
మీరు చెప్పినట్టు ఎందుకు వస్తారు?
ఉంటా సార్, thank you.
అందరికీ ప్రైజ్ the lord అండి. సమయం ఇచ్చిన పెద్దలకు, అలాగే స్టేజ్ మీద ఉన్న ఆర్కేపీ జేమ్స్ అన్నగారికి, డిఎస్పి అన్నగారికి, జేమ్స్ అన్నగారికి, జాన్సన్ అన్నగారికి, ప్రాముఖ్యంగా కూడొచ్చిన ప్రతి వారికి, స్టేజ్ మీద ప్రతి అన్నలకు కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మేము హైదరాబాద్ నుంచి, నాతో పాటు పాస్టర్ గారు దర్శన్ గారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. శ్రీకాకుళం నుంచి కూడా చాలామంది వచ్చారు. వైజాగ్, విశాఖపట్నం నుంచి కూడా చాలామంది వచ్చారు. సంతోషకరమైన మా- మాట ఏంటంటే ఇంతమంది ఒక కాజ్ కోసము రావటమే చాలా సంతోషకరమైన వార్త. గట్టిగా చప్పట్లు కొడదాం మనం. ఇలాంటి ఐక్యత రానున్న కాలంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మన మీద దాడులు జరగడానికి ప్రాముఖ్యమైన కారణము, మొట్టమొదటి కారణము మనలో ఐక్యత లేదు కాబట్టి.
క్రైస్తవ గ్రూపులే పాస్టర్లు మనవారే గ్రూపులుగా వీడిపోయి, మేబీ అది అనొచ్చు అనకూడదో చర్చిలో, కానీ అది ఇంగ్లీష్ వర్డే కాబట్టి నేను చెప్ప చెప్పొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. మేబీ అది ఈగో అని చెప్పి అనొచ్చేమో అండి. ఈగో క్లాష్ బట్టో ఒక పాస్టర్గా ఈగోని లేకుంటే ప్రైడ్ని నేను అనే స్వభావాన్ని పెట్టుకోవచ్చో లేదో బైబిలే చెప్తా ఉంది కాబట్టి ఎక్కువ లోతుల్లో పోవాల్సిన అవసరం లేదు. వారు ప్రెసిడెంట్ ఉంటే నువ్వేంటి ప్రెసిడెంట్ ఉంటే నేను కూడా ప్రెసిడెంట్ అని చెప్పి ఈయన బయటకు వచ్చి ఒక పది మంది ఒక గుంపు పెట్టుకుని స్టార్ట్ అవుతా ఉంది. ఇలాగ గుంపులు విడిపోవడం బట్టి ఐక్యత అనేది మన మధ్యలో కోల్పోతా ఉన్నాం. నంబర్ వన్, మన మీద దాడులు జరగడం కారణము మనలో ఐక్యత లేదు. నంబర్ టూ, అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం అండి, మనమంతా దేవుని సేవకులమే కాబట్టి నేను కూడా సేవ చేస్తాను గుడివాడ ప్రాంతంలో. నా పేరు Raghumudri Peter, W C C World Christian Council and ఆర్గనైజేషన్కి national ప్రెసిడెంట్గా ఉన్నాను. సుమారుగా మూడు దేశాల మన ఆర్గనైజేషను, ఢిల్లీలో కూడా మన ఆర్గనైజేషన్ ఉంది. దాని ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. రెండవ మెయిన్ కారణము క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు. రెండవ కారణం ఏంటంటే మన వారిలో మోషే లాంటి నాయకుడు లేడు. మన వారిలో మోషే లాంటి నాయకుడు లేడు. ఈ విషయాన్ని నేను పాస్టర్స్తోనే చర్చించాలని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకు ఇంపార్టెంట్ అంటే పాస్టర్లు అయిన వారే పాస్టర్లు నాయకులుగా మారమని చెప్పట్లేదు, కానీ ఎందుకంటే ఎవరి విజన్ ఎవరి పిలుపు వారిది ఉంటుంది. పాస్టర్లు అయిన మనము సంఘాన్ని మనం ఏ విధంగా అయితే బలపరుస్తా ఉన్నామో సంఘంలో ఉన్న వారిని కూడా నాయకులుగా తీసుకొచ్చే పూచి మన మీదనే ఉంది. నాయకులుగా తయారు చేసే పూచి కూడా మన మీదే ఉంది. నాయకులుగా బయటికి తీసుకొచ్చే పూచి కూడా మన మీదే ఉంది. ఇది మనము బోధించగలిగి నాయకులు తయారు చేయగలిగి చట్టసభల్లో కానీ మనం నాయకుల్ని పంపించగలిగితే మన మీద దాడులు తగ్గడము తగ్గుద్ది. ఎందుకు ఈ విషయాన్ని అంటున్నానంటే అర్థం చేసుకోవడానికి సెంట్రల్లో బీజేపీ ఉందండి. పార్లమెంట్లో బిల్లు తయారు చేయాలన్నా బిల్లు పాస్ చేయాలన్నా వారి చేతుల్లోనే ఉంది. ఎంతమంది అంగీకరిస్తున్నారో లేదో నాకు తెలియదు. పంజాబ్లో ఎంతో మంది రైతులు రోడ్డు మీదకి ఎక్కి ఆ రైతులకి వ్యతిరేకంగా తెచ్చిన బిల్లు కోసము లక్షల మంది పోరాటం చేసినా కూడా బిల్లు వెనక్కి తీసుకోలేదు. ఎందుకంటే పవర్ వాళ్ళ చేతిలో ఉంది. సో దాని అర్థం నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మనము కూడా పవర్ని సాధించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఎంతమంది క్రైస్తవ నాయకులు ఉన్నారో ఎవరికి తెలియదు. బహుశా వాళ్ళు ఉంటే ఒకవేళ ఎస్సీ సర్టిఫికెట్ల మీద క్రైస్తవ నాయకులుగా ఇంటర్గా ఇంటర్నల్గా క్రిస్టియన్స్గా ఉండొచ్చు, కానీ బయట మాత్రము ఒక ఎమ్మెల్యే అయిన క్రైస్తవుడనో, ఒక మినిస్టర్ క్రైస్తవుడనో, ఒక సీఎం గారు క్రైస్తవుడనో చెప్పుకోవడానికి మనకు లేదు. సో దయ ఉంచి రెండవ మాట ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే క్రైస్తవ నాయకుల్ని మనము ఖచ్చితంగా తయారు చేయాలి. తయారు అయ్యి లేచి నిలబడ్డ క్రైస్తవ నాయకులకి సపోర్టు చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. మూడవ విషయము మూడవ విషయము ముగిస్తా ఉన్నాను.
ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తూ ఉంటే ఆ కార్యక్రమానికి వాక్యం కూడా అంటా ఉంది, నీవు వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని అండి, మీరు వెళ్ళలేకపోతే వెళ్ళేవారినైనా పంపించండి అని వాక్యం అంటుంది. మనోళ్ళు ఎలాగంటే నువ్వు వెళ్తా ఉంటే నేను వెళ్ళను నిన్ను వెళ్ళనని చెప్పి నించున్నామని కాళ్ళు లాగే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఎందుకంటే నా మీద ఎన్నో వీడియోలు ఆ టీవీ నైన్లోనో తొలి వెలుగులో చాలా రకాలుగా మనవారే పెట్టి రకరకాలుగా నా మీద అక్రమ కేసులు పెట్టి రకరకాలుగా హైదరాబాద్లో చేస్తా ఉన్నారు. మన క్రైస్తవులే తట్టుకోలేక ఒక పెద్ద బిషప్ గారు ఏమంటున్నారంటే, ఏమండి బైఫర్కేషన్ కానప్పుడు నేను అడుగుతున్నా ఒక ప్రశ్న, బైఫర్కేషన్ కానప్పుడు తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్ కానప్పుడు మీరు ఢిల్లీకో కర్ణాటకకో తమిళనాడుకో అమెరికాకో దుబాయ్కో వెళ్ళారండి, వెళ్తే మీరు ఎక్కడి నుంచి అంటే ఏం చెప్తామండి మనము? రెండు వేల పద్నాలుగు ముందు ఏం చెప్తామండి? మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామండి, ఆంధ్రోలం అని చెప్తాం. అవునా కదా, వాస్తవం కదా? ఇప్పుడు బైఫర్కేషన్ వచ్చింది, ఇప్పుడు బైఫర్కేషన్ వచ్చి రెండు వేల పద్నాలుగు తర్వాత విడిపోయినాయి. విడిపోయిన తర్వాతే కదా వారు తెలంగాణ వీళ్ళు ఆంధ్ర అని చెప్పుకుంటారు. కానీ దానికి ముందు ప్రతి ఒక్కరు చెప్పుకునే తెలంగాణ ఉండేవారు కూడా చెప్పుకునేది, ఇక ఢిల్లీకో బయటికి వెళ్తాడు చెప్పుకునేది, అరే భయ్ నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినా ఆంధ్రలోనే అని చెప్పుకుంటున్నాను. అయితే మన తెలంగాణలో కొంతమంది బిషప్లు అక్కడ కూడా ఇలాగే పోరాటాలు చేస్తా ఉంటే తట్టుకోలేక కుళ్ళు అంటారు కదా, వాళ్ళ pastors అది ఉండొచ్చో ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒక ఆయన పెద్ద బిషప్ గారు అంటా ఉన్నారంట, ఆయన ఏంటండి అంటే నా గురించి, ఆయన ఏంటండి ఆంధ్రోడండి, ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ చేయడం ఏంటి, ఇక్కడ ఎవరు లేరా, ఆంధ్రలో చేసుకోమనండి అని చెప్పి అంటా ఉన్నారు. ఏ-, ఏంటది కుళ్ళు. సో నేనేమంటానంటే ఎవరైనా బయటికి వస్తూ ఉంటే, చేస్తూ ఉంటే, వెళ్ళలేకపోతే వెళ్ళేవారినైనా అనే వాక్యాన్ని కొద్దిగా మీరు దయ ఉంచి అర్థం చేసుకుని వారికి వెనకాల నుండి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ.